మహాలింగార్చన యొక్క విధానము, పూజ మరియు ప్రాముఖ్యత. ముందుగా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తూ కలియుగంలో మానవులకి భక్తి ప్రధానమైన విధానాలను ఎన్నో అందించారు. వీటిలో కార్తీక మాసంలో చేసే విశేష శివారాధన ఒకటి. కార్తీక మాసంలో శివలింగార్చన చేయుట భక్తి ముక్తిదాయకమని పురాణాలు చెప్తున్నాయి. ఎటువంటి లింగానికి అర్చన చేయవచ్చు అనగా, పుట్టమన్నుతో తయారు చేసిన లింగానికి అర్చన చేసినట్లయితే సత్వర ఫలితాన్ని ఇస్తుందని విశేషంగా చెప్పబడింది. పుట్టమన్నుతో తయారు చేసే లింగాన్నే వల్మీక లింగమని, కృతయుగంలో రత్నలింగము, త్రేతాయుగంలో బంగారు లింగము, ద్వాపర యుగములో పాదరసలింగము మరియు కలియుగంలో వల్మీక లింగమునకు అర్చన చేయవలనని యుగధర్మం చెప్తోంది. కార్తీక మాసంలో చేసే శివారాధనలో అత్యంత విశిష్టమైనది మహాలింగార్చన. మహాలింగార్చనలో మూడు వందల అరవై ఐదు లింగములు పుట్టమన్నుతో తయారు చేసి ఒక పెద్ద పీట పైన ఒక క్రమ పద్ధతిలో వేదమంత్రములతో కైలాస మహాయంత్ర రూపంగా అమర్చి మధ్యలో శివలింగాకృతిని ఏర్పరిచి మహన్యాసంతో దేహ ఇంద్రియ శుద్ధి చేసుకుని నమక చమకములతో ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. ఈ ప్రకారం సంవత్సరంలో ఒకసారి చేసినను ప్రతిరోజు అభిషేకం చేసిన ఫలితాన్ని పొందవచ్చును. ఇది సర్వోత్కృష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ మహాలింగార్చనలో ఆరాధించే దేవతల యొక్క క్రమ పద్ధతి పేర్లు: అష్టదిక్పాలకులు ఎనిమిది, త్రిశూలాలు ఇరవై నాలుగు, తాండవేశ్వరులు నూట ఎనిమిది, అష్టగణపతులు ఎనిమిది, అష్టమూర్తులు ఎనిమిది, పంచబ్రహ్మలు ఇరవై ఐదు, ఏకాదశ రుద్రులు పదకొండు, షట్తారక లింగాలు ఆరు, దక్షిణామూర్తి ఒకటి, మహాలింగము ఒకటి, చండికేశ్వరుడు ఒకటి, చిత్ర ఒకటి, చిత్రగుప్తుడు ఒకటి, యముడు ఒకటి, చంద్రుడు ఒకటి. మొత్తం మూడు వందల అరవై ఐదు లింగాలకి అర్చన చేస్తారు. కనుక భక్తుల ఉపాసనా కాలమైన ఈ కార్తీక మాసమున శివకేశవులను ఆరాధించి తరించాలని ఆశిస్తూ ఓం నమః శివాయ.